నోహ్ అనే వ్యక్తి నివసించాడు. తన చుట్టూ ఉన్న ఇతరుల మాదిరిగా కాకుండా నోవహు దయగలవాడు మరియు దుష్కార్యాలు మరియు తప్పులతో నిండిన లోకంలో మంచి జీవితాన్ని గడిపాడు. భూమి స్వార్థపరులు, క్రూరులు, హాని మరియు దుఃఖం కలిగించే వారితో నిండి ఉంది. కానీ నోవహు మాత్రం భిన్నంగా ఉన్నాడు. ఆయన ఇతరుల పట్ల శ్రద్ధ వహించి కష్టాల ప్రపంచంలో ప్రత్యేకంగా నిలబడి నీతిగా జీవించాడు. ఒకరోజు నోవహు దేవుని నుండి ఒక ప్రత్యేక సందేశాన్ని అందుకున్నాడు. భూమి యొక్క స్థితిని చూసి బాధపడ్డ దేవుడు దానిని శుభ్రపరచడానికి ఒక గొప్ప జలప్రలయాన్ని పంపాలని నిర్ణయించుకున్నాడు. అయితే దేవుడు నోవహు మంచితనాన్ని చూసి అతనిని, అతని కుటుంబాన్ని, భూమిపై ఉన్న జీవులను రక్షించాలనుకున్నాడు. దేవుడు నోవహుకు ఒక పెద్ద ఓడను, అతని కుటుంబానికి సరిపోయేంత పెద్ద ఓడను, జంతువులకు సురక్షితమైన ఆశ్రయాన్ని నిర్మించమని ఆదేశించాడు. ఇతరుల అపనమ్మకం మరియు ఎగతాళి ఉన్నప్పటికీ నోవహు అవిశ్రాంతంగా పనిచేశాడు. ఆ భారీ ఓడను నిర్మించాడు. ఒక అసాధారణ సంఘటనలో అన్ని రకాల జంతువుల జంటలు రావడం ప్రారంభించాయి. సింహాలు, ఏనుగులు, పక్షులు మరియు చిన్న కీటకాలు కూడా. రాబోయే వరద నుండి రక్షణ పొందడానికి సిద్ధంగా ఉన్న ఒక మర్మమైన శక్తి ద్వారా నడిపించబడినట్లుగా వారు ఓడ వద్దకు వచ్చారు. అప్పుడు వర్షం మొదలైంది. అది చినుకుల నుండి.